Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభం కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise, మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. హెబ్రీయులకు 13వ అధ్యాయము 5వ వచనము. I will never leave thee nor forsake thee. Hebrews chapter 13 verse 5. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచినను దేవుడు చేరదీయును. నీ బంధుమిత్రులు నిన్ను విడిచినను దేవుడు నీతో వాగ్దానము చేయుచున్నాడు, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని. అంత గొప్ప దేవుడు నీతో ఉన్నాడు గనక నీవు చింతించిన అవసరం లేదు. కరువైనను, కష్టమైనను, హింస అయినను, శ్రమ అయినను, బాధ అయినను, వ్యాధి అయినను, ఏదియు దేవుని నుండి నిన్ను ఎడబాపునది ఏదియు లేదు. కాబట్టి ధైర్యంగా నుండము. ఆయనను ఆశ్రయించు వారినందరినీ ఆయన విడిచిపెట్టువాడు కాడు. నీతో కూడా వచ్చువాడు ఆయనే. భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. ఆయన నీకు తోడయుండి నిన్ను నడిపించి నీకు సహాయము చేయును. నిన్ను ఎంత మాత్రమునో విడువడు. ప్రార్థన. కృపగల తండ్రి, కనికరముల దేవ, మహోన్నతుడా, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు. నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవు. వాణి సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకు మీరే సంపూర్ణ స్వస్థత, విడుదల, నెమ్మదిని దయచేయమని, నీ గొప్ప రక్షణ అనుగ్రహించమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేసరుగా ఉండి మీరే సహాయము చేయమని, ఈ దినమంతయు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి బలపరచమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. 9440773863.